వెల్కమ్ టు అవర్ డైలీ కుకింగ్ బ్లాగ్ బ్లగ్ ఇవతిన బ్ల రేషన్ అక్క యూస్ మార్కొందు సాఫ్ట్ అట్ స్పంజి ఆగి ఇడ్లీ కూడా హీన్ ఇల్ నా రేషన్ అక్కర్డ్ గ్లాస్ ఆకస్తూ రేషన్ అక్క తేన్ అర్ధ స్పూన్ ఆకస్ట మెంతి హాకేన ఎర్ర సర్తి నీటె మత్త నీరు హాకి స్వచ్ఛ నీరు హాకి ఒంద ఎంట్ హ నెని బెక్ అదే గ్లాస్ అను అర్ధ గ్లాస్ ఆగో దిన్ బింద్ర అదూ కూడా తొలదు నెన్సిడ్ బ్రీ సేమ్రీ ఎరడు ఒ ఇల్ అంద్ర ఎంట్ తాసర మినిమమ్ నెని బెక్ ఇల్ నా నెన్సి నోడ్రీ ఇవు ఇవ్వు ఏన్లంద్ర హ నెని బెక్ ఇలా నమ్ టైమ్ ఇలా అంద్ర ఒంట్ తాసర మినిమమ్ నెంద్రే సాఫ్ట్ ఆగి స్పంజీ అసే వైట్ ఆగి నమ్ ఇడ్లీ బర్తవ్రీ నోడ్రీ నెందోడ్రీ ಮಿಕ್ಸಿ ಜಾರಿಗೆ ಹಾಕಿನಿ ನೋಡ್ರಿ ನಾ ಮಿಕ್ಸಿ ಜಾರಿಗೆ ಹಾಕಿ ಸಣ್ಣಗೆ ರುಬ್ಕೊಬೇಕ್ರಿ ಇದನ್ನ ನೋಡ್ರಿ ಸ್ವಲ್ಪ ಲೈಟ್ ತರಿ ತರಿ ಆಗಿರ್ಬೇಕ್ರಿ ಅಕ್ಕಿ ಮತ್ತ್ ಉದ್ದಿನ ಬೇಳೆ ಅಂತೂ ಫುಲ್ ಸಾಫ್ಟ್ ಆಗಿ ರುಬ್ಕೊಬೇಕ್ರಿ ಅದಕ್ ನೀರ್ ಯಾವ್ದೇ ಕಾರಣಕ್ಕೂ ಜಾಸ್ತಿ ನೀರ್ ಹಾಕ್ಲಾರ್ದೆ ಉದ್ದಿನ ಬೇಳೆ ರುಬ್ಕೊಬೇಕ್ರಿ ನಾವು ಇಲ್ಲ ಉದ್ದಿನ ಬೇಳೆ ಕೂಡ ರುಬ್ಕೊಂಡಿನ್ ನೋಡ್ರಿ ಅದು ಕೂಡ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಇಡಾತೀನ್ರಿ ನೈಕ್ ಇನ್ ನಾವು ಬೆಳಿಗ್ಗೆ ಮಾಡೋದಿತ್ತ ನೈಟ್ ಈ ತರ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಇಟ್ಕೊಬೇಕ್ರಿ ಅಂದ್ರೆ ಬೆಳಿಗ್ಗೆ ಅನ್ನೋತ್ತಿ ಉಪಿ ಬರ್ತೇತ್ರಿ ಇಟ್ಟ ಈಗ ನಾನು ಏನ್ ಸೆಡಿತ ನೋಡ್ರಿ ಬೆಳಿಗ್ಗೆ ಮಾಡೋದೈತ್ರಿ ನನ್ಗೆ ಈಗ ಬೆಳಿಗ್ಗೆ ತೆಗಿಯನ್ರಿ ನೋಡ್ರಿ ಯಾವ್ ತರ ಉಬ್ಬಿ ಬಂದೈತ್ರಿ ಹಿಟ್ ಈ ತರ ನೀವು ಮೆಜರ್ಮೆಂಟ್ ಫಾಲೋ ಮಾಡಿದ್ರೆ ಸೂಪರ್ ಸಾಫ್ಟ್ ಸ್ಪಂಜಿ ಆಗಿರುವಂತ ದೋಸೆ ಬರ್ತಾವ ಇಡ್ಲಿ ಬರ್ತವ್ರಿ ಸಾರಿ ಇಡ್ಲಿ ಬರ್ತವ್ರಿ ನೋಡ್ರಿ ಯಾವ ತರ ಫ್ಲಕ್ಸಿ ಆಗೈತ್ರಿ ಈಗ ಹಿಟ್ಟು ರೆಡಿ ಆಗೈತ್ರಿ ನಾವು ಇಡ್ಲಿ ಹಾಕೋ ಇಲ್ಲಿ ಇಡ್ಲಿ ಇಡ್ಲಿ ಪ್ಲೇಟಿಗೆ ನಾನು ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆ ಹಚ್ಕೊಬೇಕ್ರಿ ಎಣ್ಣೆ ಹಚ್ಕೊಳೋದ್ರಿಂದ ಏನಾಗುತ್ತೆ ಇಡ್ಲಿ ಜಲ್ದಿ ಬರ್ತವ್ರಿ కేళగ్ అంటాంగిల్ అవదే కారణక ఇడ్లీ ప్లేట్గ్రీ అదే రీతి న ఇల్ ఇడ్లీ ప్లేట్ ఎన్నె హీట్ హాక నోడ్రీ ఇడ్లీ నా నీర్ పైసితి అల్ ఇ కుక్కర్ దగ్గర నీర్ బి స్వల్ప బీర హాక్బెక్ ఇంతడి జో హై ఫ్లేమ్ ఒర్ కద్రీన్ ఏన్ ఆతవ్రీ ఇడ్లీ నీర్నీర్ హాక్తవ్రీ అదక ఇడ్లీ హాక ఒమిష లో ఇడ్లీ కదస్కోవ్ ఈ నోడ్రీ ఇడ్లీ రెడీ అయ్యేవ్రీ ఇవగ్ వన్ తె తోర్స్తి నోడ్రీ ని నోడ్రీ ఒర ఒల్ప భీ నీర్నీర్ ఇల్ ఇడ్లీ మళ్లీ ఇడ్లీ ఆవ్ తర ఫ్లప్సీత్ ఆమె ఆ తర అదక మ్యాగే కన్సాత్ అల్ తూత్ తూత్ హ్యాంగ్ బైత్రీ నోడ్రీ ఈ సూపర్ సాఫ్ట్ ఆగి ఇడ్లీ కుడుకోవ్ కూడా నెసిపిష్ట ఐత లైక్ మి మరి సబ్స్క్రైబ్ కూడా నోడ్రీ ఇల్లీ నమ్ ప్లేటింగ్ కూడా நீ கூட இதன்ன பண்றது